ప్రెజెంట్ రీసెంట్ టైమ్స్‌లో ఎక్కడ చూసినా ఒకటే కాంట్రవర్సీ సృష్టి వర్మ. ఆమె మాట్లాడితే ఓకే. బట్ మొత్తానికి కించపరిచేటట్లు మాట్లాడుతున్నారు కదా! ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అయితే ఇప్పుడు దీని గురించి కించపరిచేటట్టు మాట్లాడింది కాబట్టి
అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
అంటే అయితే పిటి కేసు అన్న కావాలా, నోటికి ఏదో వస్తుంది మాట్లాడి.
ఆమె అంత ఈజీగా గ్రో అయినప్పుడు మీరెందుకు అవ్వలేకపోతున్నారు?
అంటే లేడీస్కి వేరు. ఎప్పుడైనా ఇంటి కుక్క ఇంటి కుక్క నమ్మదంట. ఇప్పుడు యశ్వంత్ మాస్టర్ ఉన్నాడు, ఎక్కడైనా బెంగళూరు, ఆయన బెంగళూరు నుండి తీసుకొచ్చి డీలో పెట్టుకుని డీ తర్వాత కొరియోగ్రాఫర్ కార్డు ఇచ్చి కూడా సినిమాలు చేస్తున్నాడు. అదే మన వాళ్ళు బెంగళూరు పోతే మన వాళ్ళని ఉరికించి కొడతారు.
హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ యాంకర్ షమ. ప్రెజెంట్ రీసెంట్ టైమ్స్‌లో ఎక్కడ చూసినా ఒకటే కాంట్రవర్సీ సృష్టి వర్మ. అసలు కావాలని కాంట్రవర్సీలోకి వెళ్తుందా, లేదంటే ఆమె ఏం మాట్లాడినా అదే కాంట్రవర్సీ అవుతుందా తెలియదు. ప్రెజెంట్ ఆమె కోసం మనం మాట్లాడుకుందామని మనతో పాటు బషీర్ మాస్టర్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
మీరు ఫస్ట్ ఒకటి అన్నారు,
హ్మ్.
అంటే కాంట్రవర్సీకి ఆమె వెళ్తుందా, ఆమెతో కాంట్రవర్సీ వస్తుందా అని.
హ్మ్.
జనాలకు కావాల్సింది కాంట్రవర్సీ.
అవును.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో జనాలకు కావాల్సింది కాంట్రవర్సీ.
అవును.
ఏడ కాంట్రవర్సీ దొరుకుతుందా దాన్ని ఇంకా ఎలెట్ చేద్దామా, కాంట్రవర్సీ దొరుకుతుందా ఏడ దాన్ని పెద్దగా చేద్దామా.
ఓకే.
కాంట్రవర్సీని చూడకపోతే కాంట్రవర్సీ అసలు ఉండదు.
హ్మ్. ఓకే.
మీరు చూడండి, మొన్నటిదాకా అఘోర, అఘ అఘోరాకు ముందు పికిల, పికిల్ తర్వాత అఘోర, అఘోర తర్వాత ఈ ఇప్పుడు దాన్ని షష్ఠి వర్మది.
హ్మ్. అవును. పికిల్స్. హ్మ్. ఇప్పుడు సృష్టి వర్మది.
ఎట్లా అంటే అసలు వాళ్ళు ఎవరో ఏదో చేసుకుంటే ఎందుకండి జనాలకి.
హ్మ్.
ఇప్పుడు మన భారతీయులు ఎక్కడికో ఫోటోషూట్కి వెళ్తే అంతమంది అంత వాళ్ళని చంపేశారు.
అవును.
అట్లాంటి వాటి గురించి మాట్లాడి ఇంక వాటిని టాపిక్ పెంచి ఎక్కువ తేండి. కానీ ఈ చిల్లర వాటి గురించి మాట్లాడి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, అసలు నేను ఆ వీడియో చూసిన ఆమె మాట్లాడింది శశివర్మ, కానీ ఆమె అలా అసలు గాంధీ గారి గురించి నెహ్రూ గారి గురించి మాట్లాడటం ఏంది,
ఓకే. అవును. హ్మ్.
అది ఆడికి పోతుంది అసలు ఇది అనేది అర్థం కావట్లేదు.
అవును. ఆమె అసలు వాళ్ళ గురించి మాట్లాడే అంత గొప్ప మనిషా?
అసలు వాళ్ళ గురించి మాట్లాడే గొప్ప మనుషులే లేరండి అసలు.
హ్మ్.
గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం అంటే గాంధీ గారు మహాత్ముడు. ఆయన ఆయన మన మన ఇప్పుడు ఉన్న అంటే మనం బతుకుతున్నాం, మనం ఉంటున్నాం, మనం అంటే సో ఆయన దేవటికేగా ఆయన చాలా పోరాటం చేసి మన కోసం స్వాతంత్రం మా ఎంత పోరాటం చేసిండు మనం మన కోసం.
హ్మ్. అవును. అవును.
అట్లాంటి మహానుభావులు ఇంకా చా నెహ్రూ గారు, చాచా నెహ్రూ గారు అంటే ఆ నెహ్రూ గారు అసలు ఆయన చాలా గ్రేట్ పర్సన్స్ అనమాట వీళ్ళు.
వీళ్ళ గురించి మేము చిన్నప్పుడు కాన్సెప్ట్ చేసేటోళ్ళం అనమాట.
హ్మ్.
గాంధీ గారి గురించి గాంధీ గారిని మధ్యలో నిల్చోబెట్టి మేము గాంధీ గారి మీద డాన్స్లు వేసేవాళ్ళం స్కూళ్ళల్లో.
అవును.
గాంధీ గారు గెటప్లు వేసేటోళ్ళం. నాకు మొహం గుండ్రంగా ఉంటుందని గుండు కొట్టించి నాకు గాంధీ గారు గెటప్లు వేయించేవాళ్ళు చిన్నప్పుడు.
ఓకే.
అట్లాంటి గెటప్లు వేసుకున్న మహాత్ముల గురించి మనం మాట్లాడుకోవటం, మాట్లాడుకున్నా కానీ ఎట్లా మాట్లాడుకోవాలంటే గ్రేట్. ఇప్పుడు స్వతంత్రం తెచ్చిన వాళ్ళు అంటే మామూలు విషయం కాదండి. ఫ్రీడమ్ ఫైటర్స్ వీళ్ళంతా చాలా గొప్ప మనుషులు.
అవును.
అట్లాంటి వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్.
ఆమె మాట్లాడితే ఓకే. బట్ మొత్తానికి కించపరిచేటట్లు మాట్లాడుతున్నారు కదా! ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అయితే ఇప్పుడు దీని గురించి కించపరిచేటట్టు మాట్లాడింది కాబట్టి గుంటూరులో దీని గురించి చర్చ నడిచింది ఆల్రెడీ.
అవును.
ఇప్పుడు అమ్మాయి మీద పెద్ద నాకు తెలిసి కేసు కూడా అయింది.
కేస్ కూడా.
తీసుకెళ్తారు, నెల టైము పదిహేను రోజులు టైం ఇచ్చారనుకుంటా. ఇంకా అక్కడ మరి ఏం సందేశ్ చెప్పుకుంటుంది, కానీ ఏం చేస్తారో చూడాలి సిచ్యువేషన్.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే
అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
నాకు తెలిసి క్షమాపణ చెప్పించుకుంటారేమో అని చూస్తున్నాను. అంటే అయితే పిటి కేసు అన్న కావాలి, లేదా క్షమాపణ కావాలి. ఎందుకంటే గాంధీ గారిని అట్లా అన్నారు కాబట్టి ఎవరైతే ఊరుకోరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ గురించి చిన్నప్పటి నుంచి బుక్స్లో చదువుకుని పెద్ద అయిన వాళ్ళు ఎవరైనా.
ఆమెకైతే క్షమాభిక్ష. ఇతనికైతే అరెస్టా?
అరెస్ట్ అంటే ఇక అదే, అందుకోసం ఈ ఆ లా గురించి లాండ్ గురించి మనకు తెలియదు కాబట్టి ఆ పోలీసు వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే జరిగింది సిచ్యువేషన్ ఇది, దానికి ఏం చేయాలి, ఎలా కేసు పెట్టాలి, దానికి ఏం కేసు అవుతుంది అని లా వాళ్ళు చూసుకుని మాట్లాడతారు.
హ్మ్.
కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ నేనైనా కానీ రేపు పొద్దున మంచి స్థాయిలో వచ్చినా చెడ్డ స్థాయిలో వచ్చినా మన పేరు కోసం నోటికి వచ్చినట్టు వాగొద్దు ఎక్కడ కూడా.
ఓకే. హ్మ్.
మన మన పేరు వస్తుందని చెప్పి వాడిని తిట్టడం వీడిని తిట్టడం, నీకేమైనా ఉంటే సజెషన్స్ ఇవ్వు, ఇలా చేసుకో ఇలా చేసుకో అని చెప్పు. కానీ నువ్వే ఒక లా అండ్ ఆర్డర్ లాగా నీకే నోటికి వచ్చిన లెక్క మాట్లాడి ఎక్కడ కూడా మనం ఇజ్జత్ తీసుకోవద్దు.
ఓకే.
మనం ఏ రా అంటే ఏ రా అనే జనం ఉన్నారు, ఏంది బే అంటే ఏంది బే అనే జనం ఉన్నారు ఇప్పట్లో, అవునా కదా?
అవును.
ఏ రా అనేటోడికి ఏ రా అనకూడదు. ఏ రా అని ఎవరిని అనాలో, నీకంటే చిన్నోడు ఉన్నావు వీటి కానీ అని చెప్పుకోవాలి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం ఈ సోషల్ మీడియాలో ఫేమస్ అంటే నాకంటే తోపు లేరని చెప్పి ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తకపోవటం, లేకపోతే ఎక్కడైనా సెల్ఫీ పోతే నాకంటే తోపు ఏసీ లేనిదే నేను రూమ్లో ఉండను కాడు, అట్లా ఏది కొంచెం చిన్న ఫేమస్ చేయి నలుగురు సెల్ఫీలు దిగగానే డిమాండ్ అమౌంట్ ఇస్తే వస్తా అని.
హ్మ్. అవును. అవును. మళ్ళీ డిమాండ్ అమౌంట్ ఇస్తా వస్తా అని.
ఇంటర్వ్యూలకు కూడా మీ దగ్గర చాలామంది డబ్బులు తీసుకుంటారు, నేనైతే ఎవరి దగ్గర తీసుకోను.
అవును. చాలామంది.
ఎందుకు తీసుకోనంటే ఇంటర్వ్యూది ఏముందండి, మనకున్న పది మాటలు మనకు తెలిసిన పది మాటలు మనం మంచి చెప్తున్నాం, అట్లా ఉండాలి.
హ్మ్. అవును.
కానీ ఏదో డబ్బులే డిమాండ్ చేసి మా దగ్గర ఉన్న బర్త్డేకి డబ్బులు తీసుకునే వాళ్ళు ఉన్నారు, బర్త్డేకి కూడా డబ్బులు తీసుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే ఇంకోటి ఏంటంటే జనాలకు కూడా అట్లాంటి వాళ్ళు మంచివాడు. ఇంకోటి తెలుసా, జనాలకు పదిసార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేసేటోడు వేస్ట్ కాడు.
హ్మ్. ఓకే.
లిఫ్ట్ చేయకుండా కాల్ని హోల్డ్లో పెట్టి పక్కన కట్ చేస్తారు వాడే గ్రేట్.
అంతే.
ఎందుకంటే ఈ జనాలకు అట్లాంటి వాళ్ళు కరెక్ట్ అనమాట, మనలాంటి వాళ్ళు కరెక్ట్ కాదు.
హ్మ్. హుహు.
ఈ వీళ్ళకి కూడా ఏంటంటే ఆమె సృష్టి వర్మ గురించి మాట్లాడాలంటే ఆమె ఉన్న ఇప్పుడు స్థాయిలో ఇప్పుడున్న రిలీజ్ అయ్యే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అకిరేవ సాంగ్ ఆమె కొరియోగ్రాఫ్ చేసింది.
హ్మ్.
అసలు ఆ స్టెప్స్ మొత్తం ఆమె.
ఓకే. ఓకే.
ఆమెకు మాస్టర్ కార్డు ఇవ్వకపోతే గణేష్ మాస్టర్ గణేష్ మాస్టర్ను ఇంకా పొలక్ విజయ్ చేశారు ఆ పాట. ఆ సాంగ్ స్టెప్స్ మొత్తం ఆమె ఆ అమ్మాయి కంపోజ్ చేసినాయి.
ఓకే.
అంత మంచి పేరు ఆ సాంగ్ పుష్ప టూలో సాంగ్ ఇచ్చిర్రు నీకు, అంత చేసుకునేది పెద్ద పెద్ద సినిమాలు చేసుకుని సాంగులు చేసుకో, ఈ ఇంటర్వ్యూలకు పోయి నోటికి ఏదో వస్తుంది మాట్లాడి పేరు ఖరాబ్ చేసుకోవద్దని నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
అమ్మాయికి సజెషన్ ఏంటంటే, ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా చేస్తే ఇప్పుడు ఒకటి ఉపయోగం ఉండాలి, మన చూసి తిట్టుకోవద్దు జనాలు.
ఓకే. అవును. హ్మ్.
అరే వీడు బాగా మాట్లాడతారా బాగా చేస్తారా అని ఉండాలి. కానీ నీకు అంత కొరియోగ్రాఫర్ ఛాన్స్ వచ్చే అవకాశాలు వచ్చినప్పుడు సినిమాల మీద పడి సినిమాలు చేసుకో, కానీ ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడి పెద్ద పెద్ద మేధావుల్ని తిట్టడం వల్ల నీకేమొస్తుంది? ఏం రాదు.
హ్మ్.
ఇలాంటి కేసులే కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది.
జానీ మాస్టర్, శ్రష్టి వర్మ విషయానికొస్తే ఇద్దరిలో ఎవరు కరెక్ట్ అంటారు?
అంటే వాళ్ళ సిచ్యువేషన్లో వాళ్ళు చాలా సంవత్సరాలు కొరియోగ్రాఫ్ అసిస్టెంట్ కొరియోగ్రాఫ్ అసిస్టెంట్ చేసారు కాబట్టి వాళ్ళిద్దరిట్లో ఏం లింక్స్ ఉన్నాయి, ఏం ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి, అసలు ఎఫ్ఐఆర్స్ ఉన్నాయా లేవా అనేది అది వాళ్ళిద్దరికి తెలుసు.
హ్మ్. హ్మ్.
అలాగే పోలీసు వాళ్ళు కూడా దాన్ని హెచ్చ మొత్తం దాన్ని లాగేశారు, దాన్ని మొత్తం వాళ్ళకి డిఎన్ఏ టెస్ట్లు అవన్నీ చేశారు కాబట్టి వాళ్ళకి ఏం కేసు వేయాలో వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఏం చేసినా చేయకపోయినా సృష్టి వర్మ అమ్మాయికి ఒకటే చెప్తున్నా, నీకంటూ ఒక మంచి టాలెంట్ ఉంది, నీకు ఒక కళ పీడకల పడ్డదన్నట్టు ఆ పీడకలను మర్చిపో.
హ్మ్.
జానీ మాస్టర్ విషయాన్ని ఏదైనా మర్చిపోయి నువ్వు సినిమాల సైడ్ దృష్టి పెట్టి సాంగులు ఎమ్మటి తిరుగు.
హ్మ్. హ్మ్.
నీకు ఒకవేళ తెలుగు యూనియన్ కార్డు ఇవ్వకపోతే మా తెలంగాణ డాన్సర్స్ యూనియన్ నుంచి ఒక జనరల్ సెక్రటరీ బషీర్ మాస్టర్గా నీకు నేను ఫ్రీ కార్డు ఇస్తా, సాంగులు చేసుకో, నీకు మంచి భవిష్యత్తు ఉంది, ఓకేనా?
ఓకే.
ఇంటర్వ్యూలకు పోయి నేర్చుకొచ్చినట్టు మాట్లాడి జనాల ముందు పరువు తీసుకోవద్దని చెప్తున్నా.
ఆమెకు ఛాన్స్ ఇస్తానంటున్నారు. మరి మీరే వెళ్ళొచ్చు కదా! అదేంటో?
నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ, నేను వెళ్ళాలంటే నాకంటూ కొంచెం ఇప్పుడు ఆమె ఆల్రెడీ వెల్ బయట పరిచయం అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నేను సోషల్ మీడియాలో అందరికీ తెలిసిపోయినా, నాకంటూ ఒకటి గ్రో ఉంది.
హ్మ్. హ్మ్.
సినిమా ఇండస్ట్రీలో ఆమె గ్రో ఉంది.
ఓకే.
ఆమె గ్రో ఉన్నప్పుడు ఎవరు గ్రోలో వాళ్ళు ఉన్నప్పుడు చేసుకోవాలి. ఇప్పుడు నా గ్రో ఇడిచిపెట్టి ఆ గ్రోలోకి పోతే ఉన్నది పోతే ఉంచుకొని పోతుంది.
ఓకే.
అట్లా నేనంటూ కొంచెం నాకు కొంచెం వచ్చినప్పుడు కంపల్సరీ తిరుగుతా, నాకంటూ కొంచెం టైం అట్లా.
హ్మ్. ఇప్పుడు ఈ కేస్ విషయంలో శ్రష్టి వర్మ వైపు తీర్పు రాబోతుందా? జానీ మాస్టర్ వైపు తీర్పు రాబోతుందా?
అది మనం చెప్పలేమండి. అలా చెప్తే మనమే లాయర్లో మనమే జడ్జిలు అయిపోతాం.
హ్మ్. మీరేమనుకుంటున్నారు?
నేనేమనుకుంటున్నానంటే తప్పు ఎవరు చేశారనేది పో ఆ లాకి తెలుసు, పోలీసులకు తెలుసు.
హ్మ్.
అది నిజమైతే జానీ మాస్టర్ పెడుతుంది, అబద్ధం అయితే ఇమ్మాయికి పడుతుంది.
హ్మ్.
ఆ వాటిని బయటికి తీయడానికి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.
ఓకే. హ్మ్.
ఏదైనా రేపు జానీ మాస్టరే కావచ్చు, బషీర్ మాస్టర్ కావచ్చు, శేఖరే కావచ్చు, ఈ అమ్మాయి కావచ్చు, ఎవరైనా కానీ ఒక మనుషుల్ని ఒక పెద్ద పెద్ద ఉన్న స్థాయిలో ఉన్న వాళ్ళని నోటికి వచ్చినట్టు మాట్లాడి దూషించొద్దు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు తిట్లు తిట్టడం వల్ల ఏం రాదు. ఇప్పుడు నేను ఎవరినైనా తిట్టొచ్చు, అది ఎన్ని రోజులు ఉంటుంది?
హ్మ్.
అవునా కదా? మనం ఊస్తే ఒకడి మీద మన మీద ఊటానికి రెడీగా ఉంటారు, అది మనసులో జరుగుతుంది.
అవును.
ఒక పెద్ద పెద్ద మేధావుల మీద వాళ్ళని తిట్టి, మా కుల మతాలను తిట్టి వాళ్ళని తిడితే ఏమొస్తుందండి?
హ్మ్.
కొంతమంది కూడా చాలామంది కూడా కులాలను తిడుతూ ఉంటారు, మతాలను తిడుతూ ఉంటారు. నేను గొప్ప నేను గొప్ప అనుకుంటారు. ఎవరికి ఎవరు గొప్ప కాదండి, అన్నిటికీ కా లోకమే గొప్ప.
హ్మ్.
లోకం ఏది చేసుకుంటే అది దాన్ని చూసుకుంటూ పోవాలి. కానీ మన నోటికి వచ్చింది మాట్లాడి మన ఇజ్జత్ పోగొట్టుకోవడం తప్ప వేరేం లేదు.
ఇప్పుడు జానీ మాస్టర్ ఆ కేసు నడుస్తుంది కాబట్టి ఆ టాపిక్ మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటుంటారు. బట్ శ్రష్టి వర్మ మాత్రం ఆ టాపిక్ చెప్పి చెప్పనట్టు కొంచెం కొంచెం రిలీజ్ చేస్తూ వదులుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
కానీ ఇంకోటి ఏంటంటే ఆమె మెయిన్ క్యాండిడేట్ కాబట్టి అసలు ఆమె ఎక్కడ కూడా ఆ టాపిక్ గురించి మాట్లాడద్దు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆమె మెయిన్ కేసు పెట్టింది ఆమె కదా, ఏ వన్ ఆమె కాబట్టి ఆమె మా జానీ మాస్టర్ని అరెస్ట్ చేయించింది కాబట్టి అది ఎక్కడ కూడా బయట రిలీజ్ చేయొద్దు.
అవును.
ఆ కోర్టుకి ఏదో ఒక తీర్పు వచ్చిందాక ఎక్కడ కూడా లాలో లేదు అది.
హ్మ్.
అసలు చెప్పొద్దు.
ఓకే.
మరి ఆమె ఎందుకు చెప్తుంది నాకేం అర్థం కావట్లేదు. అసలు అది కేసు అయిందా కాలేదా అనేది కూడా, ఎందుకంటే కంపల్సరీ ఎక్కడ కూడా బయటకు వచ్చి చెప్పొద్దామా,
అవును.
అట్లా చెప్పడం తప్పు.
హ్మ్.
ఎందుకంటే ఏదున్నా ఆ తీర్పు వచ్చిందాక మనం బయట పెట్టకూడదు. బయట పెడితే పెట్టుకుంది, మాట్లాడుకుంటే మాట్లాడుకుంది, వేరే విషయాల గురించి ఎందుకు? ఇప్పుడు ఆమెకు ఒక్కడిగా కాదుగా, చాలామంది లేడీస్కి అన్యాయం జరుగుతుంది, చాలామంది కూడా మొత్తుకుంటుర్రు.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవడి మాట ఎవడనేటట్లేరు. సొంత బిడ్డలు కన్నతల్లి మాట వింటుర్రా? వింటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి?
వినట్లేదు.
ఎక్కడ చూసినా ఒక్కొక్కరికి పది మంది లవర్స్, పది మంది అబ్బాయికి పది మంది, అమ్మాయికి పది మంది ఉంటున్నారు.
హ్మ్.
అలాంటి సిచ్యువేషన్లో తల్లిదండ్రుల మాట వినట్లే, మన మాట ఏడింటారు? ఇన్నా వినకపోయినా జనాన్ని బట్టి నడుచుకుంటూ పోవాలి కంపల్సరీ.
ఇప్పుడు సృష్టి వర్మకి ఒకప్పుడు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అనేవారు.
ఎస్,
ఇప్పుడు పూర్తిగా కొరియోగ్రాఫర్ అని ఇచ్చేసారు.
అవును ఇస్తారు కంపల్సరీ.
దీని మీద మీ అభిప్రాయం?
ఫస్ట్ డాన్సరు, తర్వాత assistant, assistant choreographer, choreographer, next ఆ కొరియోగ్రాఫర్ సంపాదించుకున్న తర్వాత డైరెక్టర్ కావచ్చు, ఇంకా డైరెక్టర్ సంపాదించుకున్న ప్రొడ్యూసర్ చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కామన్ అది.
ఆమె అంత ఈజీగా గ్రో అయినప్పుడు మీరెందుకు అవ్వలేకపోతున్నారు?
అంటే లేడీస్కి వేరు, సినిమా ఇండస్ట్రీలో లేడీస్కి ఫ్రీ కార్డ్స్ ఇస్తారు.
హ్మ్. ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు మా దగ్గర కూడా తెలంగాణలో కూడా ఫ్రీ కార్డ్స్ ఇస్తాం మేము.
హ్మ్. ఓకే.
లేడీస్కి ఎలా ఉంటుందంటే ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టుకొని కార్డు తీసుకోవచ్చు.
ఓకే.
లేడీస్కి ఉంటుంది సపరేట్గా, జెంట్స్లో కొంతమందికి ఉంటుంది అట్లా, కొంతమందికి కాదు ఎవరికి ఉండదు.
హ్మ్. హ్మ్.
మేము అప్పుడు కార్డు గురించి తీసి తిరిగినప్పుడు వీళ్ళందరూ మన ఎవరు నా లెక్క ఎంతోమందిని దొక్కేసారు.
ఓకే. హ్మ్.
అప్పుడు కనుక మాకు కనుక కార్డు ఇచ్చి ఉంటే ఇప్పుడు కూడా మస్తు మేము స్ట్రాంగ్లో ఉండేటోళ్ళం.
హ్మ్.
ఎందుకంటే కార్డు అనేది మస్ట్.
ఓకే.
ఇప్పుడు అమ్మాయి డైరెక్ట్ వచ్చింది, అసిస్టెంట్గా జా డీలో పోయింది, డీలో వెన్ను కొట్టింది, అసిస్టెంట్గా చేసింది, ఇప్పుడు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అయింది, ఇప్పుడు మాస్టర్ అయింది.
ఓకే.
అట్లా మాకు కూడా వచ్చినప్పుడు కార్డు అసిస్ట్ డాన్సర్ కార్డు ఉంటే ఇప్పుడు మేము కూడా డాన్సర్గా అయ్యేటోళ్ళం, అసిస్టెంట్ అయ్యేటోళ్ళం, కొరియోగ్రాఫర్ అయ్యేటోళ్ళం, సినిమాలు చేసేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు మేము అప్పుడు డైరెక్ట్ కార్డు గురించే ఇన్ని సంవత్సరాలు తిరిగినాం, ఇంకా మేము సినిమాలు యాడ్ చేస్తాం, యాడ్ జరుగుతాం.
హ్మ్.
అంటే ఇక్కడ చూడండి, ఎప్పుడైనా ఇంటి కుక్క ఇంటి కుక్క నమ్మదంట.
అవును.
మన తెలుగు వాళ్ళు కూడా అంతే, తెలుగులో తెలుగులో కొరియోగ్రాఫర్లను తెలుగు డాన్సర్లను నమ్మరు.
నమ్మరు.
డీలో కానీ మీరు ఎక్కడైనా చూడండి, ఏదో ఇప్పుడు వచ్చిన రియాలిటీ షోలలో కూడా మన తెలుగు వాళ్ళు తక్కువ ఉంటారు, ఎక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేస్తారు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు యశ్వంత్ మాస్టర్ ఉన్నాడు, ఎక్కడైనా బెంగళూరు అయినా బెంగళూరు నుండి తీసుకొచ్చి కొరియో డీలో పెట్టుకుని డీ తర్వాత కొరియోగ్రాఫర్ కార్డు ఇచ్చారు, కూడా సినిమాలు చేస్తున్నాడు.
హ్మ్.
అదే మన వాళ్ళు బెంగళూరు పోతే మన వాళ్ళని ఉరికించి కొడతారు తెలుసా.
అవును. హ్మ్.
అక్కడ బెంగళూరు మన వాళ్ళు రానియరు, వాళ్ళ ఐకమత్యం వేరు, మన వాళ్ళది వేరు.
హ్మ్. ఓకే.
మనవాడు మన ఊర్లో మనవాడు ఎదగొద్దు, ఎక్కడి నుంచోనైనా ఎదగొచ్చు, అలా ఉంటుంది అనమాట.
హ్మ్.
అసలు సృష్టి వర్మ ఎదగడానికి కారణం జానీ మాస్టరా లేకపోతే ఇండస్ట్రీ పెద్దలా?
Correct, Jani master, Jani master.
హ్మ్.
ఎందుకంటే అమ్మాయిని నమ్మిండు, అమ్మాయి దగ్గరకు వచ్చిన తర్వాత సాంగులు అమ్మాయి అసిస్టెంట్గా పెట్టుకుండు, మంచి మంచి సాంగులు ఇప్పించిండు, ఒక సాంగ్ హీరోయిన్గా పెట్టుకుండు, ఆయన దగ్గర మంచి మంచి అవకాశాలు ఇచ్చిండు, మంచి టాప్ పొజిషన్లో తీసుకొచ్చిండు
హ్మ్. ఓకే.
జానీ. ఇప్పుడు సపోర్టు నా దగ్గర నా దగ్గర ఉన్న సోషల్ మీడియా స్టార్ అని అందరికీ వాళ్ళకి ఏం తెలియని వాళ్ళని అన్నీ తెలియజేసిన. జానీ మాస్టర్ కూడా అంతే, ఆమె దగ్గర అసిస్టెంట్గా పెట్టుకుని అన్నీ తెలియజేసిండు, అమ్మాయి కార్డు ఇచ్చిండు, కార్డుకు అమ్మాయికి అంత లైఫ్ ఇచ్చేసిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయి మాస్టర్ కార్డ్ కోసం ట్రై చేసింది, మాస్టర్ కార్డు తీసుకుంది, సినిమాలు కూడా చేసింది.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర చాలామంది నేర్చుకుంటున్నారు కదా డ్యాన్స్, వాళ్ళని ఎవరినైనా డీకి పంపించే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎస్, పంపించను. ఎందుకు పంపించనంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ డి ఎలా ఉందంటే మా తెలుగు కొరియోగ్రాఫర్లకి తెలుగు డ్యాన్సర్లకి ఛాన్సులు ఇయ్యదు.
ఓకే.
ఎందుకు ఇయ్యదంటే మన దగ్గర చేసేవాళ్ళు టాలెంట్ ఉన్నా కానీ ఇయ్యదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తే అది తినేటోళ్ళు, అంటే బెంగళూరు వాళ్ళు వీళ్ళు కొంచెం బయట వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే తింటారు. మన వాళ్ళు ఏంటంటే కొంచెం మంచి లేదు, అన్నం మంచి లేదంటే అన్నం మంచి లేదని అడిగేంత దమ్ము ధైర్యం మన వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఏది పెట్టినా తింటారు. ఉప్మా పది రోజులు పెట్టినా తింటారు కంటిన్యూ.
హ్మ్.
మన వాళ్ళు ఉప్మా పది రోజులు పెట్టి మళ్ళీ రేపు పొద్దున పెడితే ఏం సార్ ఉప్మా పెట్టి ఏం సార్ రోజు ఇదేనా అంటారు.
హ్మ్.
అట్లా అనమాట.
ఏముంది ఇండస్ట్రీలో ఎదగడానికి ఎంతో కొంత తగ్గితే ఏమవుతుంది?
ఇప్పుడు తగ్గితే ఏమవుతుంది అని చెప్పి మనం అనుకుంటాం.
హ్మ్.
అక్కడ పడి కష్టాల్లో ఆకలి అవుతుంది, తినాలా, అవునా కదా?
హ్మ్.
తినాలా, తిండి ఉంటేనేగా బలం వచ్చేది.
అవును.
దేని దానికే ఉంటుంది.
హ్మ్.
ఎవరి ఆలోచన, ఎవరి మాట, ఎవరి వాళ్ళకే ఉంటుంది.
హ్మ్. మొత్తానికి బషీర్ మాస్టర్ ఎందుకు సక్సెస్ అవ్వలేదు?
ఎందుకు కాలే? సూపర్ సక్సెస్ అయినా ఒక కొరియోగ్రాఫర్ ఒకటే కాలే అంతే సినిమా ఇండస్ట్రీలో.
ఇది వరకు బషీర్ మాస్టర్కి ఇప్పుడు బషీర్ మాస్టర్కి డిఫరెన్స్ ఏంటి అసలు?
మస్తు తేడా ఉంది. అప్పుడు బషీర్ మాస్టర్ నార్మల్ పర్సన్, ఇప్పుడు social media famous person and ఒక ఇన్ఫ్లుయెన్సర్, పది మందికి హెల్ప్ చేసే మనిషి, పది మందికి సపోర్ట్ చేసే మనిషి.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఓన్లీ ఉత్త డ్యాన్సరే ఉండే, కొరియోగ్రాఫర్ ఉండే అంతే.
హ్మ్. ఓకే. అసలు చేంజెస్ ఏమైనా ఉన్నాయా అదర్?
మస్తు
మరి ఎందుకు స్టార్స్కి మీరు చేయలేకపోతున్నారు కొరియోగ్రఫీ?
స్టార్స్ చేసే టైం వస్తుందండి. నేను మొన్ననే చెప్పిన మీకు, స్టార్స్ చేసే టైం వస్తుంది.
హ్మ్.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సబర్ కా ఫల్ మీటా అంటారు.
హ్మ్.
వేసి చూడాల దేనికోసమైనా.
హ్మ్.
ఇప్పుడు మొన్న నేను ఒక వీడియో చూసా, ఎక్కడంటే మహారాష్ట్ర.
ఓకే.
ఒక మారవాడి అతను పెద్ద కొరియోగ్రాఫర్ అనమాట. ఆయన మారవాడి అతను మంచి కొరియోగ్రాఫర్.
హ్మ్.
ఒక మారవాడి అతను మంచి కొరియోగ్రాఫరు. ఆయన ఏం చేసిండంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఓకే.
ఏదో సంగీత్లో వాళ్ళ భార్యతో ఒక డ్యాన్స్ చేసిండు.
హ్మ్.
సంగీత్లో సంగీత్లో ఒక డ్యాన్స్ చేస్తే ఆ సంగీత్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి ఎవరో వీడియో తీసి పెట్టారు.
హ్మ్.
అది
ఓకే.
పిచ్చ వైరల్ అయింది ఇక, తెలియనంత వైరల్ అయింది అది. నైట్ నైట్ స్టార్ అయిపోయింది.
హ్మ్.
ఒక ప్రోగ్రాంలో పిలిస్తే నేను ఒక పెద్ద కొరియోగ్రాఫర్ అండి, నేను చాలా సాంగ్ చాలా వాటిల్లో షోలలో కూడా పార్టిసిపేట్ చేశా, నాకు రేంజ్ ఇప్పుడు వచ్చింది, నాకు టైం ఇప్పుడు వచ్చింది అన్నాడు.
ఓకే.
అంటే ఎవరైనా ఆ టైంని ఆపలేరు. ఆ టైం వచ్చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అంటే మీది ఇంకా టైం ఉందంటారు.
టైం అంతే, వేసి వేచి చూడాల్సిందే. టైం కోసం ఎప్పుడైనా వెయిట్ చూడాలండి. టైం కోసం వెయిట్ చూసినోడు ఎప్పటికైనా పెద్ద కొరియోగ్రాఫర్ కావాలి.
ఓకే. మొత్తానికి మీరు మంచి కొరియోగ్రాఫర్ అవుతారు, పెద్ద పెద్ద స్టార్స్కి త్వరలో చేస్తాను అంటారు.
అంతే పక్క.
అసలు రాకేష్ మాస్టర్ గారిని తొక్కేశారా లేకపోతే అతనే బయటకు వచ్చేసారా?
రాకేష్ మాస్టర్కి చెప్పాను కదా, ఆయన మంచి కొరియోగ్రాఫరు, ఆయన అప్పట్లో చాలా సినిమాలు చేశాడు. కానీ కొంచెం ఆయనకు నోటి దూల ఎక్కువ. నోటి దూల మీన్స్ ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్కి సాంగ్ ఇచ్చినప్పుడు కొరియోగ్రాఫర్కి సాంగ్ ఇచ్చినప్పుడు సాంగ్ పరిస్థితే చూసుకోవాలి.
ఓకే.
ఈయన డైరెక్టర్కి సజెషన్స్ ఇవ్వటం అది చెప్పడం వల్ల కొంచెం నోటి దూల వల్ల తీసేసారు. ఇంకోటి ఏంటంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది ఆయన ఫస్ట్ కొరియోగ్రాఫర్ అయినప్పుడు ఆయన యూనియన్లో ఆయనకే సపోర్ట్ చేయలే, చాలామంది కావాలని ఆయన ఇబ్బంది పెట్టారనమాట.
ఓకే.
అలా జరిగింది.
ఓకే. ఇప్పుడు జనాలకి ఏంటంటే మంచి ఊపున్న స్టెప్పులే కావాలి, అవి మీరు వేయలేరా లేదంటే ఏంటి?
ఊపున్న స్టెప్పులు అంటే ఎవడైనా చేసే అయ్యే స్టెప్స్ వేస్తారు. ఇప్పుడు ఊపున్న స్టెప్స్, ఊపున్న సాంగ్, ఊపున్న హీరో డాన్స్ డాన్సర్ అయితే ఊపున్న స్టెప్పులు పెట్టచ్చు. చిన్న చిన్న హీరోలకు డాన్స్ రాని హీరోలకు ఏం స్టెప్పులు పెడతాం, పెడితే ఇలా అంటే ఇలాంటి పెట్టాలి, అది ఇలా ఇలా పెడతారు, లేకపోతే మూమెంట్స్ అవే పెడతారు. కానీ కొత్త స్టెప్పులు ఎవరికి వస్తాయంటే ఒక పెద్ద హీరో, పెద్ద కొరియో, మంచి డాన్స్ వచ్చే హీరోకి ఒక టెన్ డేస్ ఇచ్చినప్పుడు ఒక హండ్రెడ్ బాయ్స్, థర్టీ బాయ్స్ లేకపోతే ఫిఫ్టీ బాయ్స్ ఇచ్చినప్పుడు అది ఎవడైనా చేయగలడు. ఇప్పుడు ఒక బాడీని తీసుకొని పదిసార్లు వేయండి, పదకొండోసారి కింద పడుతుంది, మంచిగా పడుతుంది. ఎవరైనా అంతే. ఒక సాంగ్ మనకి ఇచ్చి, మనకు లొకేషన్ ఇచ్చి, మంచి సాంగ్ ఇచ్చినప్పుడు, మంచి ప్రొడక్షన్, పెద్ద హీరో, పెద్ద సినిమా వచ్చినప్పుడు నేను కూడా చేస్తాను అంతకంటే మంచిగా.
శేఖర్ మాస్టర్ గారు ఎప్పుడైనా మిమ్మల్ని పిలిచి ఇది నువ్వు చేస్తే బాగుంటుంది అని ఎప్పుడైనా చెప్పడం జరిగిందా?
ఎందుకు జరుగుతుంది, ఎట్లా చెప్తాడు ఆయన? ఆయన కొరియోగ్రాఫర్, మన ఎందుకు చెప్తాడు?
అంటే అసలు ర్యాపో లేదా మీ ఇద్దరి మధ్య?
మాట్లాడతాడు కానీ ఎట్లా ఎందుకు చెప్తాడు? ఆయన చెప్తే నా ఆయన అవకాశాలు ఆడపోతే ఎందుకు ఇస్తారు? ఎవరైనా నేను ఆ సిచ్యువేషన్లో ఉన్నా ఎవరికి ఇయ్యను. ఏమన్నా ఇస్తే సాంగులు చేసుకోరా, ఇగో ఈ సాంగ్ చేసుకో అని చెప్తాడు అంతేగాని ఆయన చేసే దాంట్లో మనకి ఎట్లా అవకాశం ఇస్తారు?
పోనీ అట్లయినా చెప్పారా మీకు ఎప్పుడైనా?
మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదండి. మనకు ఆ టైం వచ్చినప్పుడు మనమే కొరియోగ్రాఫర్ అవుతాం.
ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అంటారు, నేను ఎదగడానికి టైం ఉందంటారు.
అవును,
ఏది మీరు ట్రై చేయండి ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు?
అదే నేను ఏమన్నా మీకు ఆల్రెడీ నేను ఇక్కడ ట్రై చేస్తేనే అది నాకు వెనక పోతుంది, నేను అక్కడ సెటిల్ అయిన తర్వాత ఇక్కడ తిరుగుతా అంటున్నా.
అంటే మీరు ట్రై చేయకుండా సెటిల్ అవుతాను అంటున్నారు.
నేనేమంటున్నా అంటే ఫస్ట్ మనం సోషల్ మీడియాలో ఒక ట్రెండింగ్లో ఉన్నాం కాబట్టి ఈ ట్రెండింగ్ని పోగొట్టుకోవద్దు. ఫస్ట్ మనం కొన్ని సెటిల్మెంట్స్ ఉన్నాయి, ఆ సెటిల్మెంట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి దూకాలి. అలా ఇప్పుడు మనం ఇది ఆపుకుని అది తిరిగినాం అనుకోండి, ఇది బంద్ అవుతుంది, అది బంద్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు జూన్ ఫస్ట్ నుంచి మూవీస్ అన్ని ఆపేస్తారు అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి కన్నప్ప రిలీజ్ టైం అండ్ కొన్ని కొన్ని మూవీస్ రిలీజ్ టైం ఇప్పుడు ఉంది. ఆపే ఛాన్సెస్ ఉన్నాయా లేదంటే జస్ట్ చెప్తున్నారా?
సినిమా ఇంకా ఇంకా రాను రాను సినిమాలు ఎవరు చూడరు, సినిమాలే తీయరు.
ఓకే,
సోషల్ మీడియానే ఉంటుంది మొత్తం. సినిమా ఇండస్ట్రీని ఎవరు చూస్తారండి? ఇదివరకు మ్, ఇట్లా పోతుంటే పది రోజులు, వారం రోజులు, రెండో వారం, మూడో వారం, వంద రోజులు అని చూసేటోళ్ళం. ఇప్పుడు వన్ డేనే చూస్తున్నాం.
ఓకే,
వన్ డే కూడా దాంట్లో థియేటర్ అయితే నెక్స్ట్ మొబైల్లోనే. అలాంటి రోజులు ఎన్ని కోట్లు పెట్టి సినిమాలు తీస్తుంటే కూడా ఎమ్మటే సినిమాలు బయటకు వస్తుంటున్నాయి.
ఓకే,
ఎవరు చూస్తారు? అయిపోయింది అంత సినిమా ఇండస్ట్రీ పని.
అంటే ఆపేయబోతున్నారు అంటే
ఆపేవి కాదు, అసలు సినిమాలు తీయరిగా.
అప్పుడు మీరు దేంట్లో దూకుతారు?
దేంట్లో ఎందుకు దూకాలా?
ఇందాకే అన్నారు కదా దూకుతాను అని.
నాకు అవసరం లేదు. నా- నేను సోషల్ మీడియాలో నేనే సినిమాలు తీస్తా.
అంటే మళ్ళీ సోషల్ మీడియాకే పరిమితం అవుతారా?
సోషల్ మీడియాలో నేను కంటూ క్రియేట్ చేసుకుంటా. అందరు సోషల్ మీడియాలోకి వస్తారు కదా, యూట్యూబ్కి వస్తారు, ఫేస్బుక్కి వస్తారు, ఇన్స్టాకి వస్తారు. అప్పుడు ఇన్స్టాలో స- ఆ, కొత్త కొత్త సాంగ్స్ కొరియోగ్రాఫ్ చేస్తా.
మరి హీరోస్ ఏం చేస్తారు? వాళ్ళు సోషల్ మీడియాలోకి వచ్చేస్తారా?
వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళకంటూ వాళ్ళు చేసుకుంటారు. మనం వాళ్ళు ఏం చేస్తారు మనం చెప్పలేం, కానీ నేనేం చేస్తానో నేను చెప్పగలను.
మ్మ్.
సినిమా ఇండస్ట్రీ కంపల్సరీ రాను రాను ఇంకా ఘోరంగా దిగజారిపోద్ది. పెద్ద సినిమాలే నడుస్తాయి, చిన్న సినిమాలు నడవు, ఎవరు చూడరు.
అంటే ఇప్పుడు ఆపేయడం అనేది జరుగుతుంది అంటారా? జస్ట్
అది జస్ట్ ఏదో నోటి వాక్యం, అది ఎవరు చెప్పలేరు. అది అయితే జరగని పని. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీని ఆపేంత దమ్ము అంటే వాళ్ళు వాళ్ళు ప్రొడ్యూసర్స్ లాస్ అయ్యి సినిమా తీయకపోవటమే ఉండాలి, కానీ వాళ్ళు ఆపేది అంత ఏముండదు. ఓకే, ఇక ఇదే సినిమా ఇండస్ట్రీని ఇంకా సినిమాలు మంచి మంచి సినిమాలు తీసి పెద్ద పెద్ద సినిమాలు హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బెట్టింగ్ యాప్స్ అయితే ప్రమోషన్ చేయమాకండి, మంచి వీడియోలు చేయండి, మంచి మంచి కంటెంట్స్ ఇవ్వండి. Okay, Thank you.
okay,
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.